ఒవెల్ విన్ లైట్ పాఠశాలలో ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్న సైన్స్ లాంచర్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు తమ మేధాశక్తిని ఉపయోగించి ప్రాజెక్టులు తయారు చేశారు. ఎన్సీసీ కాలనీలో ఉన్న ఒవెల్ విన్ లైట్ పాఠశాలలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఒవెల్ విద్యాసంస్థల చైర్మన్ ఆర్ వేణు, సీఈఓ ప్రమీల, GM Mahadevaiah, ED Babu, DGM Rafi, principal Jagannathalakshmi, పాఠశాల ఇన్ఛార్జి భాగ్యరెడ్డి పాల్గొన్నారు.
Ribcage has twelve pairs. Digestive system. This is windpipe, gallbladder, stomach, liver, small intestine, large intestine. To understand more about this, we brought a colorful science kit because it is little bit of difficult to understand from our books. Thank you.
My name is Samir. I am studying fifth Chams in Oval Light School. Today I am going to tell about water heater. Water heater is a heater that is a part of water heater.
First we pour in the big bubbles.
It can
Then
Good afternoon, everyone. I am Lalita. I am the parent of Nandak Singh, third third tender. Today I am here to tell about his science launcher. It is a science launcher that he has done a water purifier which filters the water. It is important to filter the water and have a good uncontaminated water. And since the, since these are science project, these kids get to know the more and more about the different projects as well. Generally, in every school there will be one science launcher, which is the mega science launcher. But in Oval there will be infinity of science launchers, which children gets to more creativity and know more about the science and environment. Thank you.
అండి, నా పేరు రమాదేవి. మా బాబు, మా పాప ఓవెల్ విన్లైట్ స్కూల్లో ఫిఫ్త్, థర్డ్ క్లాస్ చదువుతున్నారు. ఈరోజు ప్రిన్సిపాల్ మేడం గారి ఆధ్వర్యంలో సైన్స్ లాంచర్ జరుగుతుంది. సో పిల్లలందరూ మంచి మంచి ప్రాజెక్ట్స్ ప్రజెంట్ చేశారు. అంతా బాగుంది. Thank you for Oval Winlight School and principal madam.
నమస్కారం, నా పేరు స్వాతి. మా బాబు థర్డ్ క్లాస్ ఓవెల్ విన్లైట్లో చదువుతున్నాడు. ఆ అబ్బాయి ఈరోజు ఒక ప్రాజెక్ట్ రెడీ చేశాడు. ఆ అబ్బాయి కోసం చూడడం కోసం వచ్చాను, కానీ మిగతా పిల్లలు అందరు చూడాలి, బాగా చేశారు అందరూ. ప్రతి ఇయర్ వీళ్ళు త్రీ లాంచెస్ చేస్తారు. ఇది ఫస్ట్, తర్వాత జనవరి మెగా సైన్స్ లాంచర్ అయితే ఇంకా బాగుంటుంది. ఇట్లా మా పిల్లల కోసం చేస్తున్నందుకు ఓవెల్ యాజమాన్యానికి చాలా ధన్యవాదాలు. Thank you.
Good afternoon to everyone. I'm Jashwita Vaddigala, sister of Jatin Vaddigala. So today I have been in Science Launcher one. So He have done electrical fan. So, so I even saw the remaining projects and felt so happy in this. So I feel that I thank uh, Oval Winlight School and the principal.
నమస్తే అందరికీ. నా పేరు జగన్నాథ లక్ష్మి. నేను ఒవెల్ విన్లైట్ స్కూల్లో ప్రిన్సిపల్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు కార్యక్రమంలో భాగంగా సైన్స్ లాంచర్ వన్ నిర్వహించడం జరిగింది. అందులో క్లాస్ త్రీ, క్లాస్ ఫైవ్ పిల్లలు పార్టిసిపేట్ చేయడం జరిగింది. చాలా చక్కగా వాళ్ళకి ఉన్న జ్ఞానంతో, టీచర్స్ యొక్క హెల్ప్ తోటి, పేరెంట్స్ యొక్క హెల్ప్ తోటి ప్రాజెక్ట్స్ అన్నీ కూడా చాలా ఇన్నోవేటివ్గా, చాలా చక్కగా ప్రజెంట్ చేయడం జరిగింది. వాళ్ళలో ఉన్న ప్రతిభని వెలికి తీయడానికి ఈ యొక్క ప్లాట్ఫామ్ని మనం ఒవెల్ విన్లైట్ స్కూల్ ద్వారా, ఒవెల్ యాజమాన్యం ద్వారా పిల్లలకి అందించడం చాలా ఆనందకరంగా ఉంది. ఈ డయాస్ ద్వారా పిల్లల్లో ఉన్న భయాన్ని, సమాజం పట్ల ఉన్న ఒక బాధ్యతని, ఎన్వైర్న్మెంట్ని కాపాడే విధంగా ఎటువంటి ప్రాజెక్ట్స్ చేయాలి అనే ఒక అవగాహనని కల్పిస్తూ ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించడం జరిగింది. దీనికి తోడ్పడిన మా యాజమాన్యానికి, ముఖ్యంగా మా managing director and chairman R Venu గారికి, మా సీఈఓ ప్రమీల గారికి, మా జిఎం మహదేవయ్య గారికి, మా ఈడీ బాలు గారికి, మా డీజీఎమ్స్కి, మా తదితరులకి, మా ఏజిఎంకి, మా టీచింగ్ సిబ్బందికి అందరికీ కూడా మా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ధన్యవాదములు. దీనికి సహకరించిన మా యాజమాన్యానికి మరియు మా తల్లిదండ్రులకి ప్రత్యేక కృతజ్ఞతలు. ధన్యవాదములు.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.